నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th September 2025 మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి మనలాగానే ఢిల్లీ నుంచి ఒక కస్టమర్ తెచ్చి ఓన్ ప్లేట్ చేసి మన దగ్గర పార్క్ అండ్ సేల్ పెట్టిండు. మనం యూట్యూబ్లో వీడియో పెట్టినాం సార్ అమ్ముదామని. చాలామంది వచ్చారు, కస్టమర్లు చూసిరు, ఒక రేట్ కడిగిన ఆయన ఇయ్యలే. ఇంకా ఇప్పుడు షోరూమ్లలో కూడా బండ్లు తగ్గినాయి కాబట్టి తక్కువకి ఇచ్చిండు. 2017 మోడల్ టొయోటా ఇన్నోవా క్రిస్టా 2.4G, ఢిల్లీలో కమర్షియల్, ఇక్కడ వైట్ బోర్డ్ అయిపోయింది. 7 సీటర్ బకెట్ సీట్ల బండి.
ఓన్ ప్లేట్ అక్కడ ఓన్ ప్లేటే, ఇక్కడ కూడా
ఓన్ ప్లేట్. సారీ, ఓన్ ప్లేట్ అయితే ఇక్కడ కూడా ఓన్ ప్లేట్ అయింది. కస్టమరు కామారెడ్డి నుంచి వచ్చి ఫస్ట్ ఒక 50,000 రూపీస్ అడ్వాన్స్ ఇచ్చిపోయారు. తర్వాత నిన్న మొత్తం అకౌంట్ డీటెయిల్స్ తీసుకుపోయారు. ఈరోజు మొత్తం అమౌంట్ అంతా ఆర్టీజీఎస్ చేసారు సార్. మాకు రావాల్సిన కమిషన్ కానీ బండికి సంబంధించిన ఒక రూపాయి ఆపలే, మొత్తం పేమెంట్ అయిపోయింది. ఈరోజు ఇక్కడికి వెళ్ళి బండి కామారెడ్డి పంపిస్తున్నాం. సార్ వాళ్ళ నుంచి మనకు రావాల్సింది ఏం లేదు, మనం సార్కు మొత్తం బండి మాత్రం ఇక్కడ నుంచి మనమే డ్రైవర్ నుంచి పంపిస్తున్నాం. సోల్డ్ అవుట్ అయిపోయింది. 2017 manufacturing, 17 registration, Toyota Innova Crysta 2.4G manual, white colour, మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, alloy wheels, ABS, four power windows, power steering, central AC కూడా ఉంటుంది. ఈ బండి మేము 12 లక్షలకు అమ్మినాం సార్. ఆ సార్కి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి పేమెంట్ అయిపోయింది, బండి పంపిస్తున్నా. పంపించడానికి ముందు ఒక బండి చుట్టూ వీడియో చేసి చూపెడదాం, ఎందుకంటే వాళ్ళు తీసుకున్నప్పుడు బండి టోకెన్ అమౌంట్ ఇవ్వగానే మేము లోపల పెట్టినాం. మళ్ళా పేమెంట్ అయిందన్నాక ఇప్పుడు బండి బయటకు తీస్తే బండి బయట రెడీ వచ్చి చూపెట్టి మనం మళ్ళీ ఇక్కడికి వెళ్ళి కామారెడ్డి అంటే దగ్గర దగ్గర మాకు 100-120 కిలోమీటర్లు వస్తుంది. సార్ వాళ్ళ ఇంటికి తీసుకొని మనోడు బండి హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ బస్కు రిటర్న్ వచ్చేస్తాడు. అందుకే వీడియో చేస్తున్నా. ఒకసారి బండి మొత్తం చూసుకోరు సార్. మనల్ని నమ్మి సారు ఫస్ట్ వచ్చి ఒక టోకెన్ అమౌంట్ ఇచ్చి వెళ్ళిపోయిండు, మళ్ళీ బనా 2000, మళ్ళీ తర్వాత ఫుల్ పేమెంట్ చేసిండు. మేము దీని వీడియో 13,65,000 పెట్టినాం సార్. ఇది దాని ఆస్కింగ్ ప్రైజు. 2017 జూన్ బండి, 12 లక్షలకు అమ్మినాం. టైర్లు 80-90% ఉన్నాయి. వైట్ కలర్ బండి, ఎంఆర్ఎఫ్ కంపెనీ టైర్లు ఉన్నాయి. వాళ్ళు మొత్తం చూసుకున్నారు, ఫోటోలు కూడా తీసుకున్నారు. 7 సీటర్ బకెట్ సీట్ల బండి, 2017 జూన్ బండి, కస్టమర్కు 12 లక్షలకు అమ్మినాం సార్. ఆ తెలంగాణ రిజిస్ట్రేషన్ తోటి, అంటే మనది కాదు, మనం పార్క్ అండ్ సేల్ అంతే. మనం 20,000 కమిషన్ తీసుకున్నాం. బండి అమ్ముడు పోయింది సార్. ఇప్పుడు బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది. ఈ టైల్ ల్యాంప్ చిన్న గీతలు ఉన్నాయి. ఇది స్టిక్కర్ రబ్బింగ్ పేస్ట్ తోటి పోతుంది. 2.4G white colour manual. ఇక వీల్ పాన, జాక్ రాడు, జాకీ అన్నీ ఉన్నాయి సార్, ముట్టుకోలేదు. మళ్ళీ ఆడికైనాక ఇది లేదు అది లేదు అంటారని ఫస్ట్ అన్నీ పెట్టుడు. ఇది వెనకాల సీట్ హెడ్ రెస్ట్, ఈ మిడిల్ వస్తుంది. 2017 manufacturing, 17 registration, Toyota Innova Crysta 2.4G manual బండి, కస్టమర్కు 12 లక్షలకు అమ్మినాం. స్టెప్నీ టైర్ ఉంది. మొత్తం పేమెంట్ అయిపోయింది సార్. ఈరోజు బండి ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోతుంది.
1,38,858 వాళ్ళు రీడింగ్ కూడా ఫోటో తీసుకున్నారు. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఈ డోర్కి ఒక గీత ఉంది. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎంఆర్ఎఫ్ కంపెనీ 80-90% ఉన్నాయి. ఇది ఫ్రంట్ పొజిషన్. ఇది ఫెండర్ లైన్ కవర్ లేదు, వేయించుకోవాలి, లేకపోతే ఇది మొత్తం బురద అంతా లోపల కొడుతుంది. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్, ఇప్పుడు బయలుదేరుతుంది ఇక్కడికి వెళ్ళి. మీకు కూడా వాళ్ళకన్నా ఇన్నోవా క్రిస్టల్ కావాలంటే రండి సార్, మన దగ్గర 10 బండ్లు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు ఇన్నోవా క్రిస్టా కోసం. Charithya Car Bazar అని కొడితే మా లొకేషన్ వస్తే సార్, వచ్చి లైవ్లో బండ్లు చూసుకోవచ్చు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.